దేశవ్యాప్తంగా వక్ఫ్ రుణం ఆగటం లేదు. కొత్త చట్టం అమల్లోకి వచ్చినా ముస్లిం వర్గాల ఆందోళనకు తెరపట్టం లేదు. అనేక సందేహాలు, అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు ఆజ్యం పోస్తున్నాయి. రాష్ట్రాల్లో ఉన్న వక్ఫ్ బోర్డులు రాజకీయ ప్రమేయంతో ప్రైవేట్ అండ్ పబ్లిక్ రిలేషన్షిప్ పేరుతో భూములను దారాదత్తం చేసి అన్యాక్రాంతం చేశారు. ఇప్పటికీ కనీసం వక్ఫ్ బోర్డుల భూముల పత్రాలు కూడా సరిగా లేకపోవడం సిగ్గుచేటు. అంతేకాకుండా వక్ఫ్లో ఉన్న వాణిజ్య సముదాయాలను సైతం బడా బడా వ్యక్తులకి కట్టబెట్టి ఆదాయం భారీగా గండికొట్టారు. ఇలాంటి పొరపాటు చేయడం వల్లనే కేంద్రం వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇంతకీ ముస్లింలపై కేంద్రానిది పెత్తనమా? వక్ఫ్ సవరణతో లాభమా నష్టమా? ముస్లింలకు ఉన్నటువంటి సందేహాలేంటి? దీనిపైనే మాట్లాడదాం. కాంగ్రెస్ నేత షేక్ అక్బర్ గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Very good evening Sheikh Akbar గారు.
Very good evening అండి.
so వక్ఫ్ సవరణ చట్టం 2025 పార్లమెంట్లో కూడా ఆమోదం పొందినటువంటి ఈ బిల్లుపై ఇప్పుడు ముస్లింలందరూ ఏకమై, ముస్లిమేతరులు కూడా ఏకం చేసి మీరందరూ ఒక నిరసన కార్యక్రమాన్ని తెచ్చారు. అంటే వక్ఫ్ బచావో అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. ఏంటి, ఎందుకు మీకున్నటువంటి అభ్యంతరాలు ఏంటి? రాజ్యాంగ విరుద్ధంగా ఈ చట్టం ఉంది అని ఎందుకు చెప్తున్నారు? ఏ నిబంధనల ప్రకారం రాజ్యాంగ విరుద్ధంగా ఈ చట్టం ఉంది?
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న భారీగా తరలి వచ్చిన నా తెలంగాణ ప్రజలందరికీ వక్ఫ్ బచావో మార్చ్ని సపోర్ట్ చేసినందుకు, దాంతోపాటు మోదీ బీజేపీ తీసుకొచ్చిన ఈ నల్ల చట్టాలను వ్యతిరేకంగా వేల మంది హైదరాబాద్లో జమ అయ్యి ప్రొటెస్ట్ చేయడానికి చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు అవగాహన ఉండి ఉంటుంది, when comes to వక్ఫ్ అనేది అల్లా పేరు మీద దానం ఇచ్చే ల్యాండ్. సో ఒక కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళకు ఉన్న దాంట్లో కొంత పేద ప్రజలకు పనికొస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు.
పేద ముస్లింలకు మాత్రమే.
పేద ముస్లింలకు మాత్రమే. అది అమ్మడం కానీ కొనడం కానీ జరగదు.
యా.
ఇది వందల సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తున్న సాంప్రదాయం ఇది. అంటే మనకు స్వతంత్రం రాకముందు నుంచి చాలా సంవత్సరాల నుంచి ఇది వస్తుంది. దీంట్లో చిన్న చిన్న మార్పులు జరుగుతూ 1995లో వక్ఫ్ అమెండ్మెంట్ చేసేసి ఒక చట్టాన్ని ఏర్పాటు చేసింది. అంటే ముస్లిమ్స్కు ఏ విధమైన హక్కులు ఉంటాయి, దీనికి వక్ఫ్ సంబంధించినది ఎవరైనా బోర్డు ఏ విధంగా ఉండాలి, ట్రిబ్యునల్ ఏ విధంగా ఉండాలి అనేది ఒక సిస్టమేటిక్గా ఉపయోగపడేటట్టు చేసింది అప్పుడున్న గవర్నమెంట్.
ఎస్.
సో అది కంటిన్యూ అయితేనే ఉంది. సో దాని తర్వాత 30 సంవత్సరాల తర్వాత, 30 years తర్వాత ఇప్పుడు మోదీ గవర్నమెంట్ వచ్చేసి దాన్ని మళ్ళీ అమెండ్మెంట్ చేసేసింది. అది ముస్లిమ్స్లకు వ్యతిరేకంగా ఉన్నది.
యా.
అది ఉన్నదే వక్ఫ్ బోర్డు అనేది. వక్ఫ్ అనేది ముస్లిం సంబంధించింది, ముస్లిం పేదలకు సంబంధించిన ఆస్తుపాస్తులు అవి. వాటికి సంబంధించిన దాంట్లో నాన్ ముస్లిమ్స్ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేస్తాము, బోర్డులో చేస్తాం అనేది ఎంతవరకు సమంజసం?
బోర్డులో అంటే వాళ్ళు చెప్పేది ట్రాన్స్పరెన్సీ కోసం, ఒక అకౌంటబిలిటీ కోసం ఈ నాన్ ముస్లింలను మేము తీసుకొచ్చి బోర్డులో ఉంచుతున్నాము అనేది వాళ్ళ వాదన కదా కేంద్రం.
మీరు ఒక మాట చెప్పండి, బీజేపీ గత 10 సంవత్సరాల పాలనలో ముస్లింలకి ఈ విధంగా మేము చేసినాము, ముస్లిం వెల్ఫేర్ గురించి, ముస్లిం ఎంప్లాయ్మెంట్ గురించి మేము ఈ స్కీమ్స్ తీసుకొచ్చినామని ఒకటి చెప్పండి. గవర్నమెంట్ మీద, బీజేపీ మీద ముస్లిం సమాజానికి నమ్మకం కలగడానికి? అదొక విషయం. రెండో విషయం, ఇప్పుడు హిందూస్ కూడా ఎండోమెంట్ బోర్డ్స్ ఉన్నాయి. ఎండోమెంట్ బోర్డులో ముస్లిమ్స్ పెట్టడం జరుగుతుందా? జరగదు కదా. ఎందుకు జరగదంటే ఏదైతే మత సాంప్రదాయాలు ఉన్నాయో దానికి సంబంధించిన వ్యక్తులకు మాత్రం అవగాహన ఉంటుంది కాబట్టి దాంట్లో వాళ్ళని పెట్టడం వల్ల ఉపయోగం ఉంటుంది.
ఓకే.
ఇంకోటి, కాన్స్టిట్యూషన్ ప్రకారము ప్రతి రిలీజియన్కి వాళ్ళు సపరేట్గా ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకోవచ్చు, ఎన్జిఓస్ని పెట్టుకోవచ్చు, మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి. అది మతానికి సంబంధించింది. వక్ఫ్ కూడా ముస్లిం సముదాయానికి సంబంధించింది. దీంట్లో ఎవరు ఇంటర్ఫిరెన్స్ ఉండకూడదు ఫస్ట్ థింగ్.
యా.
సో అలా కాకుండా ఏమైనా పబ్లిక్ ఉపయోగపడేటట్టు మీరు చేయాలనుకున్నప్పుడు అందరికీ ఆమోద్య యోగం ఉండాలి. అలా కాకుండా వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇప్పుడు మీరు దేశవ్యాప్తంగా నిరసన జరుగుతున్నాయి. అది ముస్లిమ్స్ మీరు న్యాయం చేయాలనుకుంటున్నారు, ఉపయోగపడేట్టు చేసినప్పుడు ఇలాంటి వ్యతిరేకత ఎందుకు వస్తుంది? అది గ్రహించాలి కదా.
యా.
అది జరగట్లేదు కాబట్టి వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. నిన్న చూడండి, మేము ఇచ్చిన చిన్న పిలుపు మేరకు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ, ముస్లిమ్స్ అని కాదు గుర్తుపెట్టుకోండి, కాన్స్టిట్యూషన్ నమ్మే ప్రతి ఒక్కరూ, బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్మే ప్రతి ఒక్కరూ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. So it means BJP government తీసుకొచ్చిన చట్టాలు పబ్లిక్ వ్యతిరేకం ఉన్నప్పుడు అన్ని మతస్థులు కలిసి పోరాటం చేస్తారు అన్నదానికి ఒక నిదర్శనం.
సో నిన్న ఏదైతే మీరు ర్యాలీలు, నిరసనలు జరిపారో ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా, అది సక్సెస్ అయినట్టే అనుకుంటున్నారా? మీరు ఆశించినటువంటి రీతిలో కాదా, ఇంకా ఊహించిన దానికంటే ఎక్కువగానే సక్సెస్ అయింది అనుకుంటున్నారా?
గ్రాండ్ సక్సెస్ అయింది. మేము ఊహించిన దానికంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. మేము హైదరాబాద్ సరౌండింగ్స్లోనే ఎక్కువ మందికి చెప్పినాము, ఇది మోదీ తీసుకొచ్చిన చట్టము అందరికీ ముస్లిమ్స్ వ్యతిరేకంగా ఉన్న విషయం ఆల్రెడీ దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి.
యా.
తెలంగాణ నుంచి మేము కూడా ఒక పిలుపునిచ్చినాం, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఒక పిలుపునిచ్చినాం. సో దానికి within the span of 1 week 10 days స్పాన్లను వేల మంది జమ కావడం అనేది నిజంగా చెప్పాలంటే మేము కూడా ఊహించలేదు అంత పెద్ద జనసముదాయం వస్తుందని. సో పబ్లిక్లో అంత హెసిటేషన్ ఉంది కాబట్టి వాలంటీర్గా వచ్చారు.
అది వాలంటీర్గా వచ్చారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చేపడుతున్నటువంటి ర్యాలీ కాబట్టి మీరు ఏమన్నా వాళ్ళని మొబిలైజ్ చేశారా? అంటే భారీగానే ఖర్చు కూడా పెట్టినట్టు కనిపిస్తూ ఉంది కదా.
మీరు అనుకున్నట్టు అసలు ఒక్క రూపాయి ఖర్చు కాలేదండి. జనరల్గా ఏంటంటే మీరు పొలిటికల్ పార్టీ పొలిటికల్ మీటింగ్స్ పెట్టినప్పుడు నిజంగా చెప్పాలంటే పబ్లిక్ మొబిలైజ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మేము పెట్టిన ఖర్చు ఖాళీ వాటర్ ప్యాకెట్లు ప్లస్ ఖాళీ బటర్ మిల్క్ ఇవ్వడం, ఇది కూడా మేము ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు.
That's all.
వాలంటీర్గా కొంత ఎన్జిఓస్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసారు అక్కడ. మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు చాలామంది వచ్చేసి వాటర్ బాటిల్స్ ఇవ్వడం అనేది రెగ్యులర్ సప్లై చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఇంత పెద్ద యాక్టివిటీస్, ఇంత పెద్దగా జనాలు.